పరకాల పట్టణంలోని ఎమ్మెల్యే కార్యాలయంలో దామెర, ఆత్మకూర్, నడికూడ, పరకాల మండలాల ఇందిరా మహిళా ప్రాథమిక సహకార పాల ఉత్పత్తిదారుల సంఘాల ఈసీ సభ్యుల శిక్షణ కార్యక్రమం సోమవారం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మహిళలను పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దాలనే సంకల్పంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కృషి చేస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో డిఆర్డీఏ శ్రీను తదితరులు పాల్గొన్నారు.
నేను 94 నుండి శాసనసభ్యుడిగా ఉన్నా, 3 సార్లు శాసనసభ్యుడిగా అయినా ఇది నాలుగోసారి శాసనసభ్యుడిని.
ఈ డైరీ యొక్క ఆవశ్యకత, నిర్వహణ, యాజమాన్యం అంటే ఇప్పుడు మీరు అందరు యజమానులు, యాజమాన్యం యొక్క బాధ్యతలు వీటన్ని మీద ఒక అవగాహన కల్పించాలని ఒక ఆలోచనతోటి పాల ఉత్పత్తి, పాల మార్కెటింగ్ వీటన్నిటి మీద ఒక అవగాహన కలగాలి ప్రతి ఒక్క సోదరి మనకి అని చెప్పి ములకనూరులో ఈ ప్రాథమిక సొసైటీ ప్రతి ఒక్క సొసైటీకి కూడా 2 రోజుల ఒక అవగాహన ట్రైనింగ్ అనే బదులు కన్నా అవగాహన సమావేశాలు నిర్వర్తించినాం. అదేవిధంగా జిల్లా సమైక్య సభ్యులను కూడా 21 మందిని మనం ఏర్పాటు చేసుకున్నాం. వారికి ఇక్కడ ఒక రోజు ట్రైనింగ్ ఇచ్చాం, ఒక అవగాహన కల్పించాము. అదేవిధంగా ములకనూరులో కూడా 2 రోజుల అవగాహన కార్యక్రమాలు కూడా నిర్వర్తించడం జరిగింది. మరి ప్రాథమిక సొసైటీస్ అయిన మీకు కూడా ఈ వ్యవస్థ మీద పూర్తి అవగాహన ఉండాలి అని చెప్పి ఒక ఆలోచనతోటి గీసుగొండ సంఘం నిన్న నిర్వర్తించాం. దగ్గర దగ్గర అక్కడ కూడా 546 మంది మహిళా సోదరుమణులు వచ్చారు. ఈరోజు ఇక్కడ కూడా చూస్తే మొత్తము 27 ప్రాథమిక సొసైటీస్ అయితే 21 మందిని లెక్కేస్తే 567 మంది రావాలి. 567 మంది వచ్చారు, 100కు 100% అని అంటే మేము ఏదైతే ఊహించినామో, ఏదైతే ఒక నమ్మకంతో ఈ డైరీ ప్రారంభించినామో, ఏదైతే మీ మీద ఉన్న ఒక విశ్వాసంతో, మహిళా సోదరిమణులు ఉన్న ఒక విశ్వాసంతో డిసెంబర్ నుండి ఈ 8 నెలల పైన 9వ నెలలో అడుగుపెట్టాము. 9వ నెల నుండి వాస్తవంగా ఇది మీకేమో ఈరోజు పరకాల ఇందిరా మహిళా డైరీ మీ ముందున్నది. కానీ దీని వెనుక చాలా మంది కృషి ఉన్నది. రాష్ట్ర యంత్రం దగ్గర నుండి మొదలు పెడితే జిల్లా యంత్రాంగం వరకు కూడా ఈ రోజు ఈ స్థాయికి తీసుకోవడం అంటే ఇది ప్రథమ దశ మాత్రమే. ఇది ఒక వ్యవస్థను కూర్పు చేసుకోవడానికి చేసిన కార్యక్రమానికే 9 నెలల కాలం పట్టింది అని అంటే దీని అనుకున్న ప్రతి ఒక్కరి కృషిని కూడా మీరు గుర్తించవలసిన అవసరం ఉంది అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ప్రధానంగా మనం చూస్తే మన జిల్లా యంత్రాంగం ప్రారంభం నుండి ముఖ్యంగా మన జిల్లా కలెక్టర్ యొక్క నాయకత్వంలో, రెండు జిల్లాల కలెక్టర్ల యొక్క నాయకత్వంలో మన ఈ జిల్లా యంత్రాంగం అంతా కూడా ఈ 9 నెలలు కూడా ఈ మహిళలకు ఒక ఉపాధి అవకాశాలు పెంపొందించాలి, మహిళల యొక్క కుటుంబాలకు ఒక ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి ఒక వ్యవస్థను ఏర్పాటు చేయాలి అని చెప్పి రాత్రి బౌలు ఆలోచించి కూర్పు చేసిందే ఈరోజు ఈ వ్యవస్థ అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.